రే, పేపర్ చూసారా? మావాడొస్తే ఎన్ని వేల రూపాయలైనా పెన్షన్ ఇస్తా అన్నాడు రా. అందుకే మావాడంటే తిరగమనేది.
ఏయ్, ఇట్రా.
ఆ.
నేను వస్తే ఇస్తానని చెప్పేవాడు గొప్పవాడా? నేనున్నానని ఇప్పుడు ఇచ్చేవాడు గొప్పవాడరా? నోటి మాట చెప్పేవాడు గొప్పవాడా? చేసి చూపించేవాడు గొప్పవాడా? అరిచి చెప్పే అబద్ధం కన్నా నిజాయితీగా చేసే నిజం గొప్పదిరా. 200 రూపాయల పెన్షన్ని 2000 చేసి ఇంటికొచ్చి తలుపు తట్టి మరీ ఇస్తున్నాడు రా. ఇప్పుడు చెప్పరా ఎవరి వెనకాల నిలబడాలో? పాదయాత్రలో మీ ఇంటి పెద్ద కొడుకుగా ఉంటానని మాటిచ్చి నిలబడ్డాడు రా. మనం ఆయన నిలబెట్టుకోవాలి. ఆవేశంతో కాదురా, ఆలోచించండి. చంద్రబాబుకు ఓటేయడం మనందరి బాధ్యత.